హాయ్, హలో, నమస్తే. ఇప్పుడే విజయ్ సేతుపతి నటించిన ఏస్ మూవీ చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. విజయ్ సేతుపతి, రుక్మిణి వసంత జంటగా తెరకెక్కించిన ఈ మూవీలో యోగిబాబు, దివ్య పిల్లాయ్, పృథ్వీరాజ్ ముఖ్య పాత్రలు పోషించగా ఆరుముగ కుమార్ ఈ మూవీని నిర్మించి మరియు దర్శకత్వం వహించారు. ఇక ఇన్డెప్త్ రివ్యూలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక జైలు నుండి విడుదలైన బోల్ట్ కాశీ అలియాస్ కాశీ గత జీవితాన్ని ముగింపు పలికి సాధారణ జీవితం గడిపేయాలని మలేషియాలోకి అడుగు పెడతాడు. ఎయిర్పోర్ట్ లో పరిచయమైన జ్ఞానం అనగా యోగిబాబు తన ద్వారా కల్పన అనగా దివ్య పిల్లై హోటల్లో ఉద్యోగం సంపాదిస్తాడు. కౌలాపురంలో రుక్కిణి అనగా రుక్మిణి వసంతాను చూసి ప్రేమలో పడతాడు. కానీ ఆర్థికంగా కష్టాల్లో ఉన్న రుక్కిణి ఆమెని ఆదుకునేందుకు కాశీ గ్యాంగ్స్టర్ అవతారం ఎత్తుతాడు. గ్యాంబ్లింగ్ గేమ్ లో ధర్మ అనగా బిఆర్ అవినాష్ తన చేతిలో చీటింగ్ కి గురవుతాడు. ఆ క్రమంలో బ్యాంకును దోపిడీ చేయాలని జ్ఞానం, కాశీ ప్లాన్ వేస్తారు. ఇక కాశీ గత జీవితం ఏమిటి, కాశీకి జ్ఞానానికి ఉన్న సంబంధం ఏమిటి, రుక్కినికి ఎదురైన ఆర్థిక సమస్యలు ఏమిటి, తన తల్లికి రెండో భర్త అయిన ఇన్స్పెక్టర్ రాజా దురాయ్ అనగా బబ్లు పృథ్వీరాజ్ ద్వారా రుక్కినికి ఎలాంటి కష్టాలు ఎదురయ్యాయి, ఇంతకు కాశీ ఎవరు, అతని జీవితం ఏమిటి అనే ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఇక ఎలా ఉందంటే క్రైమ్ కు సంబంధించిన ఒక వ్యక్తి దానికి దూరంగా బతకాలంటే తన లైఫ్ లోకి ఎదురయ్యే సమస్యలు, తన జీవితంలోకి వచ్చిన ప్రేయసి వల్ల ఇబ్బందులు అనే సింపుల్ పాయింట్ తో ఆరుముగన్ తెరకెక్కించారు. అయితే ఈ కథను ఫన్ గా, ఎమోషనల్ గా చెప్పడానికి చాలా స్కోప్ ఉంది. కానీ ఆ దిశగా ప్రయత్నాలు ఎక్కడా చేసినట్టుగా అయితే కనిపించడం లేదు. టేకప్ బాగానే ఉన్నప్పటికీ కూడా డెస్టినేట్ చేసుకోవడానికి సాగదీసినట్లుగా అనిపిస్తుంది. కథలో యోగిబాబు క్యారెక్టర్ కు డిజైన్ చేసిన విధానం ఈ కథలో హైలైట్ గానే కనిపిస్తుంది. యోగిబాబు కామెడీ కూడా అక్కడక్కడ వర్కౌట్ అయిందనే చెప్పాలి. ఇక కథా కథనాలు ఈ సినిమాకి మైనస్ గా మారితే నటీనటుల పర్ఫార్మెన్స్ తో ఆ లోటుని సరిదిద్దే ప్రయత్నం అయితే చేశారు. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే విజయ్ సేతుపతిని కొత్తగా గ్లామర్ పాత్రలో చూపించడానికి ప్రయత్నం చేశాడు. ఇప్పటి వరకు రఫ్ గా రా క్యారెక్టర్ లో కనిపించిన విజయ్ సేతుపతి అయితే స్టైల్ గా మాస్ యాక్షన్ క్యారెక్టర్లు అయితే ఆకట్టుకున్నాడు. యోగిబాబు కనపడ్డప్పుడల్లా కామెడీ యాక్టింగ్ తో కడుపుబ్బా నవ్వించాడు. రుక్మిణి వసంతకు దక్కిన పాత్ర ఇంటెక్షన్ గా ఉంది. కానీ ఆ పాత్ర చుట్టే కథ తిరుగుతుంది. అలాగే ఆమె క్యారెక్టర్ ఎలివేషన్ కావటానికి స్కోప్ లేకపోవటం వల్ల పరిమితి మేరకే నటించింది. దివ్య పిల్లంగా అయితే మరోసారి గ్లామర్ తో మెప్పించింది. బ్లూ పృథ్వీరాజ్ అయితే నెగిటివ్ షేర్ క్యారెక్టర్ తో అదరగొట్టాడు. ఇక బిఆర్ అవినాష్ అయితే విలనిజం ఓకే అనిపించింది. మిగతా నటీనటులు అయితే పర్వాలేదనిపించారు. అలాగే సాంకేతిక విభాగం పనితీరుకొస్తే మలేషియా ఇతర అందమైన ప్రాంతాల్లో సినిమా ఎక్కువ భాగం చిత్రీకరించి రిచ్ ఫీలింగ్ అయితే కలిగించారు. సినిమాటోగ్రఫీ బాగుంది. అలాగే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా పర్వాలేదనిపించింది. అలాగే ఎడిటింగ్ విషయంలో ఇంకాస్త క్లిప్సీగా కట్ చేసి ఉంటే బాగుండేది. అలాగే నిర్మాణ విలువలు కూడా సినిమా స్థాయికి తగ్గట్లుగానే ఉన్నాయి. మొత్తం మీద ఈ movie simple point, Yogi Babu comedy బలంగా మార్చుకొని రూపొందిన యాక్షన్ డ్రామా. ప్రొడక్షన్ వాల్యూస్ ఈ మూవీకి బాగున్నప్పటికీ కూడా కథా కథనాలు, పాత్రలు డిజైన్ చేసిన తీరు ఇంకొంచెం శ్రద్ధ పెట్టుంటే బాగుండేది. మొత్తానికి ఈ వీక్లో కామెడీ మూవీ, అలాగే విజయ్ సేతుపతి ఫ్యాన్స్కి అయితే ఈ మూవీ బాగా నచ్చుతుంది. వీలుంటే వన్ టైం చూసేయండి. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.